ఫ్రెండ్స్, ఈరోజు క్రిప్టెక్స్లో టూ కాంట్రాక్ట్స్ యాక్టివేషన్ చేస్తున్నానండి. ఒకటి ఫైవ్ ఇయర్స్, ఒకటి సెవెన్ ఇయర్స్. అయితే ముందు సైట్ లాగిన్ అయ్యి మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ మెయిల్ పాస్వర్డ్ అంటే లాగిన్ టచ్ చేయండి. ఇక్కడ బ్లూ కలర్ కనపడుతుంది లాగిన్, అది లాగిన్ టచ్ చేయండి. ఓన్లీ వన్ టైం మాత్రం టచ్ చేయండి. ఇక్కడ మీకు ఇలా ఇది ఇదంతా చివరికి వెళ్ళిపోవాలి, వెయిట్ చేయండి అంతే. ఓకేనా? టెన్ సెకండ్స్ అయినా ట్వంటీ సెకండ్స్ అయినా అది చివరికి వెళ్ళే వరకు వెయిట్ చేయండి. బ్లూది మళ్ళీ ఇంకొకసారి లాగిన్ నొక్కొద్దు. దానికన్నా ముందు పైన రైట్ సైడ్ మూడు గీతలు కనపడుతుంది కదా, మూడు చుక్కలు, అది టచ్ చేస్తే మీకు అక్కడ కింద డెస్క్టాప్ అని ఉంటుంది, అది ఆన్లో పెట్టుకోండి. ఇది కొంచెం సమయం ఎక్కువ తీసుకుంటుందండి, వెయిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓపెన్ అయింది. మీరు సేవ్ చేసుకోవాలంటే పాస్వర్డ్ సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎలా వచ్చింది కదండి. ఇక్కడ చూడండి టూ హండ్రెడ్ ఉంది, అంటే రెండు కాంట్రాక్ట్స్ మనం యాక్టివేషన్ చేసుకుని అమౌంట్ ఇక్కడ ఉంది. ఇది మనం యూఎస్డిటీ బిఎఫ్ ట్వంటీలో డాలర్స్ ఉన్నదైతే యాక్టివేషన్ అవ్వదండి. అది మళ్ళీ మనం బీటీసీ క్యాష్ కింద మార్చుకోవాలి. సో దానివల్ల ఏమైందంటే ఏదన్నా వన్ పాయింట్ సెన్స్ అయినా తగ్గినా సరే పోతాయి. అందుకు నేను చెప్తున్నాను ఏంటంటే ఎవరి దగ్గర ఉన్నా సరే యూఎస్డి డాలర్స్ ఉంటే కనుక దీనికి వన్ జీరో ఫైవ్ డాలర్స్ ఒక ఐడికి వచ్చి పంపమని చెప్తాను. అది ఆటోమేటిక్గా మన బీటీసీ మారిన తర్వాత మీరు ఇక్కడ ఈ మనిషి బొమ్మ నొక్కితే సీ నెంబర్ వస్తుంది. ఒకసారి నొక్కండి. ఇక్కడ మనిషి బొమ్మ నొక్కితే సీ నెంబర్ ఉంటుంది. ఆ సీ నెంబర్ మాకు పంపిస్తే కనుక దానికి డాలర్స్ వచ్చేస్తాయి. ఇలా ఇక్కడ అనమాట. నేను ఇప్పుడు టూ కాంట్రాక్ట్స్ యాక్టివేషన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంది కదా పేజీ. ఇక్కడ ఆల్రెడీ ఒక కాంట్రాక్ట్ యాక్టివ్లో ఉంది, అది ఫైవ్ ఇయర్స్. అది మళ్ళీ ఇందులో ఇంకో టూ కాంట్రాక్ట్స్ యాక్టివేషన్ చేస్తున్నాను. ఇక్కడ బ్లూ కలర్ కనపడుతుంది కదా, ఎఫ్ఈ డెప్లై అని, ఎఫ్ఈ అప్లై డెఫీ అని, దీన్ని టచ్ చేయండి. ఎప్పుడైనా సరే ఇది ఇలా వెళ్ళే వరకు మాత్రం వెయిట్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి నొక్కన అవసరం లేదు. మీకు ఇలా ఓపెన్ అయింది కదండి, ఇక్కడ చూసుకోండి. ఇది టూ ఇయర్స్, ఇది టూ ఇయర్స్, అంటే ఒకటేమో హండ్రెడ్, ఒకటేమో థౌజండ్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఇలా ఇది ఇలా పక్క జరిపితే మళ్ళీ కనపడుతుంది టూ ఇయర్స్. ఓకే, ఇది ఇది థర్టీ సిక్స్ అంటే త్రీ ఇయర్స్ అనమాట. మూడు పన్నెండు ముప్పై ఆరు, థర్టీ సిక్స్. ఓకే, తర్వాత ఎలా జరపండి అంటే థర్టీ సిక్స్లో ఎన్ని ఎందుకు వస్తున్నాయి అంటే హండ్రెడ్ ప్లస్ థౌజండ్. ఇది సిక్స్టీ, ఇది ఎయిటీ ఫోర్. సిక్స్టీ అంటే five months five years, eighty four అంటే సెవెన్ ఇయర్స్. నేను ఇప్పుడు సిక్స్టీ కదా అంటే ఫైవ్ ఇయర్స్ ఒకటి చేస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ దీన్ని టచ్ చేయండి. తర్వాత ఇది ఉంది కదా కింద కన్ఫర్మ్, దీన్ని టచ్ చేయండి. ఓకే, ఇలా వస్తుంది కదా, మళ్ళీ ఇక్కడ కన్ఫర్మ్ టచ్ చేయండి. జాగ్రత్తగా చూడండి, స్టెప్ బై స్టెప్ ఆటోమేటిక్గా మీకు అర్థమైపోద్దండి. టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి థౌజండ్ ప్యాక్ ఉంది, కానీ ఫైవ్ ఇయర్స్కి సెవెన్ ఇయర్స్కి థౌజండ్ థౌజండ్ ప్యాక్ లేదండి.
ఇక్కడ మనం టచ్ చేసాం కదా, ఇక్కడ అయ్యేదాకా వెయిట్ చేయండి, ఎందుకంటే ఇది మనం అప్పుడు వెరిఫికేషన్ చేసుకుంటుందండి. ఫోన్ బ్యాక్ అయితే రావద్దు, వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వచ్చింది కదా, చూసుకోండి. ఇక్కడ ఇంకా హండ్రెడ్ ఉంది. ఇక్కడ మన అమౌంట్ పెరిగింది చూడండి డాలర్స్. ఇక్కడ టూ కాంట్రాక్ట్స్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ నేను సెవెన్ ఇయర్స్ చేస్తున్నాను. ఇందా సిక్స్ ఇయర్స్ చేశాను కదా, ఐదు పన్నెండు అరవై నెలలు. ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అండి. మళ్ళీ సేమ్ ఇది ఎలా ఉంది కదా, దీని ఆపు ఇక్కడికి డౌన్లో ఎఫ్ఈ డెఫీ అని ఉంటుంది, ఎఫ్ఈ డెఫీ. కొంచెం నెట్ ఉన్న కాడైతే స్పీడ్గా అవుతుంది చూసుకోండి. ఓకే, ఎలా వచ్చింది, ఇది మళ్ళీ ఫస్ట్కి వచ్చింది అనమాట. మనం ఇలా జరుపుకుంటూ పోతే సరిపోతే. ఓకే, ఎయిటీ ఫోర్ కదండి, ఇప్పుడు ఎయిటీ ఫోర్ చేస్తున్నాం. ఇక్కడ ఎయిటీ ఫోర్ తర్వాత ఇది. ఓకే, ఇక్కడ స్పీడ్గా అయింది కదా, ఇప్పుడు మళ్ళీ జస్ట్ కన్ఫర్మ్ ఎయిటీ ఫోర్ కదా కన్ఫర్మ్. ఇది చివరికి వచ్చేదాకా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరు ఎన్ని కంపెనీలు ఏది చేసినా సరే ఒక ఇన్సూరెన్స్ పాలసీ టైప్లో ఏదైనా ఉంటే బెటర్. ఇది రిటైర్మెంట్ పెన్షన్ టైప్లో ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అంటే మన ఏపున రూపాయల విలువ ఎంత ఉంటుందో దానికి డబుల్ వాల్యూ అక్కడ డాలర్ వాల్యూ. సో అక్కడ పలికే విధానానికే ఇక్కడ పలికే విధానానికి కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది, అంతే, నేనేం కాదు. అక్కడ ఏంటంటే ఇప్పుడు ఫైవ్ క్రోర్స్ అని అనుకోండి, ఇక్కడ మనకి ఏంటంటే ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ అని చెప్పినా డౌట్గా ఉంటుంది. సో దానివల్ల ఏమైందంటే వాళ్ళు four lakh fifty thousand dollars, five lakh ten thousand dollars అని చెప్పుకుంటూ వస్తారు. అది మనం వాడుక భాషలో తెలుగులో అర్థమయ్యేదంటే కనుక దగ్గర దగ్గర ఫైవ్ క్రోర్స్ అనమాట. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా సరే నమ్మకంతో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఫ్యూచర్ కోసం ఏదైనా ఒక ఐడియా వేసుకోవాలంటే కనుక వేసుకోండి, ఎవరెన్ని బిజినెస్ చేసినా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఓకేనా? ఇక్కడ అయిపోయింది చూడండి, ఇక్కడ జీరోలు అయిపోయినాయి. ఇక్కడ మళ్ళీ పెరిగింది చూడండి, ఇక్కడ త్రీ కాంట్రాక్ట్స్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్ వచ్చారంటే కనుక కంపల్సరీ ఇక్కడ మనిషి బొమ్మ ఉంది కదా, పైన టచ్ చేసి సైన్ అవుట్ అవ్వాలి. సైన్ అవుట్ అవుతేనే మళ్ళీ లాగిన్ అవుతే మనం అవుతాం. సైన్ అవుట్ టచ్ చేస్తాం, బ్యాక్ వస్తాం. ఒకవేళ అది కానీ చెయ్యని పక్షాన మనకి ఇలా ఎల్లో కలర్ వస్తుంది. అది చేయకుండా మళ్ళీ లాగిన్ అయితే అలా వచ్చిందంటే మినిమం వన్ టూ అవర్స్ వరకు మళ్ళీ వెయిట్ వెయిట్ చేయాలి, ఓపెన్ అవ్వదు. అంత సిస్టమేటిక్ ఉందండి, సెక్యూరిటీ ఫుల్ ఇది. ఓకేనా? అందుకే ముందే రాశారు ఇక్కడ సెక్యూర్ అని cryptex. ఓకేనా friends? Thank you, wish all the best.